ఇప్పుడైతే దీన్ని అయితే ఒలుస్తున్నానండి. ఎలాగుంటుందో చూపిస్తాను చూడండి. చాలా గట్టిగా ఉంటుంది. ఏదైతే వలడం కష్టమే, గట్టిగా ఉంటుంది అన్నమాట. పెద్దది ఉంటుంది, ఇవి దాచుకుంటుంది తొక్క అయితే.
మోహన్ తీరా.
కష్టపడి కుత్తి పొట్టు పెట్టి మొత్తం ఎలా లాగేసండి. నేను చాలా దలుచుకుని చూసాను, తొక్క అయితే దలుచుకుని చూసారా. లోపల అయితే మనకి మామూలుగా ఉంటాయి కదా బత్తాకాయలు, బత్తల్లాగా ఉంటాయి కదా, పెద్ద తొనలు వస్తాయండి ఇంత సైజ్ అయితే. ఇవన్నీ ఒలిచేసుకోవాలి మనం మామూలుగానే కమలబాకాయలకి నాంచికాయలకి ఎలా పై తొక్కుండా అలాగే ఒలిచేసుకోవాలి మొత్తం అంతా. కాకపోతే దీని పేరు పెప్పర్ పనసకాయ అంటారు. ఇలాగొచ్చి చూసే తొనలు. పుల్ల పుల్లగా ఉంటుంది. చూసా తుక్కు ఎంత వచ్చిందో. కాయ అయితే ఎక్కువ ఉంది కానీ కాయలు అప్పుడు ఇదే ఉందండి. ఎంత తొక్కు వచ్చింది, దలసరిగా ఉంటుంది. కొంచెం చేతులు అయితే నొప్పి వస్తే సాగు దగ్గర తీసుకుని వలాలండి. ఏదో కష్టపడి ఒలిసేసాను బలవంతంగా. ఇంతకుముందు చాలా పెద్దగా ఒలిసేవండి. ఇంతకుముందు అయితే మా అద్దె చిన్నప్పుడు పట్టుకెళ్ళి ఇది మా మామయ్య గారి ఉంటాయి చెట్లు అన్నీ ఎక్కువ చెట్లు మా మామయ్య గారి ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడ నుంచి తెచ్చుకుని తింటాం. టేస్ట్ అయితే బాగుంది, మామూలుగా నాలుగు పండులాగా ఉంటుంది, కొంచెం తీయగా ఉంటుందండి అంతే. Okay, bye bye.